రెండు కిడ్నీలు పోయి అనారోగ్యం బారిన పడి విజయవాడలో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తొమ్మిది సంవత్సరాల జాహ్నవి వైద్య ఖర్చులకు దాతలను అడిగి నగదు సమకూర్చిన వారిని శుక్రవారం సత్కరించారు. jangareddigudemలో వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయం నందు కళ్యాణి జనరల్ స్టోర్స్ నిర్వాహకులు నాగసూరి వసంత్ కుమార్ తో పాటు వాసవి సాయి నాగేష్, కొనకల సోంబాబు, మెడికల్ సోస శ్రీనివాస్, ఆయుర్వేద మెడికల్ షాప్ యజమాని బోడా వెంకట్రావు, సాధు కిషోర్లను శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు, అన్నదాన కమిటీ సభ్యులు దోబగుంట్ల బాపిరాజు, గొల్లపూడి శ్రీనివాసరావు, మొత్త గంటారావు, కొండూరి రామ్మోహన్ రావు, నిమ్మలగూడెం ప్రసాద్, చిక్కాల శ్రీను, కొదుమూరి శేఖరం, వంటమేశ్వరి దుర్గారావు, మాదేటి బాలకృష్ణారావు పాల్గొన్నారు. పీడియాట్రిక్ డయాలసిస్ ద్వారా ఆధునిక వైద్య విధానంలో చికిత్స అందించడం జరుగుతుందని, రోజుకు సుమారు లక్ష రూపాయల మేర ఖర్చు అవుతున్నట్లు వాట్సాప్, సోషల్ మీడియాల ద్వారా సహకరించాలని కోరడంతో సుమారు రెండు లక్షల రూపాయలు సేకరించడంలో సన్మాన గ్రహీతలు సేవలను కొనియాడుతూ సత్కరించినట్లు తెలిపారు. జాహ్నవికి సహకరించే దాతలు double nine one two four one two four seven eight నెంబర్ను సంప్రదించాలని వసంత్ కుమార్, నగేష్లు కోరారు. ఆర్యవైశ్య పేద కుటుంబానికి చెందిన జాహ్నవి తండ్రి పట్నాల శివ కార్ డ్రైవర్ గా పనిచేస్తుండగా అతని భార్య దుర్గా కిరాణా షాప్ లో గుమాస్తాగా జీవనం సాగిస్తున్నట్లు తెలియజేశారు.
జైవాసవి అండి. నా పేరు నాగసూరి వసంత కుమారు. నేను jangareddigudem పట్టణ ఆర్యవైశ్య సంఘంలో ఒక సభ్యుడిగా ఉన్నాను. మా అధ్యక్షులు శ్రీ దోబగుంట్ల బాపిరాజు గారు, అలాగే కోశాధికారి శ్రీ గొల్లపూడి శ్రీను గారి యొక్క పిలుపు మేరకు ఆ పాపకి అనారోగ్య కారణాల రీత్యా చాలా ఖర్చు అవుతుందండి. సుమారుగా రోజుకి ఒక లక్ష రూపాయలు సుమారు ఖర్చు అవుతుంది. పదిహేను రోజుల పాటు అయినా కనీసం అక్కడ వైద్యం అందించాలని చెప్పి నిన్న వైద్యులు చెప్పారు. నిన్న పని కట్టుకుని నేను విజయవాడ వెళ్ళి ఆ పాపని చూసి ఆరోగ్య పరిస్థితి గురించి అక్కడ డాక్టర్ గారిని కనుక్కొని మొత్తం వివరాలు తెలుసుకున్న తర్వాత మా గ్రూప్లో కూడా నేను ఫార్వర్డ్ చేయడం జరిగిందండి. ముఖ్యంగా దీనికి సంబంధించి నిన్న లక్ష యాభై వేల రూపాయలు, ఈ రోజు ఒక యాభై వేల రూపాయలు ఆ పాపకి పంపించడం జరిగింది. ఈ రెండు లక్షల రూపాయల్లో సుమారుగా లక్ష రూపాయల పైనే ఇక్కడ ఈ రోజు ఇక్కడ ఉన్న దాతలు వారి ఫ్రెండ్స్ కానీ అలాగే బంధువులు కానీ వారికి ఉన్న వాట్సాప్ గ్రూపుల ద్వారా కానీ మాకు సమకూర్చడం జరిగిందండి. చాలా కష్టపడ్డారు వారు. మా సొలసా శ్రీనివాస్ గారు మెడికల్ షాప్ యజమాని, అలాగే వాసిసాయి నగేష్ గారు, కొనకళ్ళ సోంబాబు గారు, మన బోడా వెంకట్రావు గారు, ఇంకొకరు కిషోర్ గారు, సాధు కిషోర్ గారు అండి, లలితా జ్యువెలర్స్ వారి బంగారం వర్తక సంఘం ఆ గ్రూపులో పెట్టి సుమారుగా ముప్పై వేల రూపాయలు సుమారు ఈ యొక్క సేవా కార్యక్రమానికి కేటాయించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది వారందరికీ కూడా మా పట్టణ సంఘం తరపున చిరు సత్కారం మా దోబగుంట్ల బాపిరాజు గారు అధ్యక్షుడు వారు చేయమని చెప్పంటే కోశాధికారి గారు మా గొల్లపూడి శ్రీని గారు వారికి చిన్న ప్రశంసలు అందిస్తూ వారికి దుస్సాల వాళ్ళతో సత్కరించడం జరిగిందండి. వారిపై ఇది మరింత బాధ్యతను పెంచినట్టు తప్పనిచ్చి ఇక్కడితో అయిపోయిందని కాదు. అలాగే ఇలాంటి సేవా కార్యక్రమాలు మరింత విరివిగా చేయడానికి తమకు అనుకూలించిన సమయాన్ని కేటాయించి ఆ పాప ఆరోగ్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా కాపాడడానికి సహకరించాలని ఆ వాసవి మాతను కూడా కోరి ప్రార్థిస్తున్నాం. జై వాసవి అండి.
మన jangareddigudem గ్రామంలో శివగారు అనే వాళ్ళ అమ్మాయికి తొమ్మిది సంవత్సరములు, పాప వయసు తొమ్మిది సంవత్సరములు, చిన్న పాప కనుక ఆరోగ్యరీత్యా బాగోలేదని చెప్పి మన jangareddigudem ఆసుపత్రిలో చూపించడం జరిగింది. ఆసుపత్రిలో కృష్ణమూర్తి హాస్పిటల్ డాక్టర్ గారు చూసిన తర్వాత పాపకు చాలా సీరియస్గా ఉంది, రాజమండ్రి కానీ విజయవాడ కానీ తీసుకెళ్ళండి అని చెప్పడం జరిగింది. రాజమండ్రి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ కూడా కష్టము అని చెప్పడం తర్వాత విజయవాడ రెయిన్బో హాస్పిటల్కి తీసుకువెళ్ళినారు.
రెయిన్బో హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఆయన కారు డ్రైవర్గా పనిచేస్తూ సొంతంగా ఫైనాన్స్ ద్వారా కారు సంపాదించుకుని దాన్ని కిరాయి తిప్పుకుంటూ జీవనం గడి గడుపుతున్నారు. వారి ఇల్లాలు ఒక కిరాణా వర్తక కిరాణా వర్తక షాప్లో పనిచేస్తూ ఆవిడ గడుపుకుంటూ వస్తుంది. తొమ్మిది సంవత్సరముల చిన్న వయసు గల పాపని కాపాడుకుంటాం చాలా కష్టము అని చెప్పి ఇతరు నాలాంటి మిత్రుల దగ్గర అతను బాధపడినాడు. దాని వలన మేము మన ఆర్యవైశ్య సంఘంలో ముఖ్యంగా వసంత్ జూలూరి పాపారావు గారిని సంప్రదించి ఏమి చేద్దాం అని నేను మొదటిగా సలహా అడుగుతూ నా వంతు ప్రయత్నంగా ఒక ఐదు వేల రూపాయలు మొదటిగా ఫోన్ పే చేశాను. అది కూడా మన నేను ఎందుకు చేశానంటే మొదటిగా మన ఆర్యవైశ్య కన్యకా పరమేశ్వర స్వామివారి గుడిలో వసంత్ నాకు ఇలా మన గురువు గారికి ఇలా ఉంది అని అడిగిన వెంటనే ఆయనకి ప్రప్రథమంగా ఐదు వేల రూపాయలు మొదటగా ఇచ్చి ఆయన జీవితం కాపాడుకోవాలని ఆశతో, అదే ఉద్దేశంతో, అదే అంకెతో అదే పాపకు కూడా నేను చేయ సహాయం చేయాలని నిర్ణయించుకుని వసంత్ ద్వారాగా జూలూరు పాపారావు గారి ద్వారాగా సహాయం చేయాలని కృత నిశ్చయంతో గట్టిగా నిర్ణయం తీసుకుని వసంతిని సంప్రదించి ఆ కార్యక్రమం మొదలుపెట్టినాము. దీనిలో జూలూరు పాపారావు కానీ, వసంత్ కానీ, అలాగే మన సొలస శ్రీను గారు మెడికల్ షాపుల ద్వారా, అలాగే కొనకొళ్ళ సాంబ సోంబాబు గారు, కిషోర్ గారి ద్వారా ఇంతమంది సహాయములతో పాపకి దగ్గర దగ్గర రెండు లక్షల పైచిలుకు మన ఆర్య వైశ్యులు ఇతర వారు కూడా చాలామంది సహాయం చేసినారు. వారికి ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదములు తెలియజేస్తున్నాను.